ఆది కాండము 28వ అధ్యాయము 16వ వచనము. యాకోబు నిద్ర తెరిచి నిశ్చయముగా యెహోవా ఈ స్థలమందున్నాడు, అది నాకు తెలియకపోయాననుకొని భయపడి, ఈ స్థలము ఎంతో భయంకరము, ఇది దేవుని మందిరమే కానీ వేరొకటి కాదు, పరలోకపు గవిని ఇదే అనుకొనెను. తెల్లవారినప్పుడు యాకోబు లేచి తాను తలగడగా చేసుకుని రాయి తీసి దానిని స్తంభంగా నిలిపి దాని కొన మీద నూనె పోసెను. మరియు ఆ స్థలం నాకు బేతేలు అని పేరు పెట్టెను. బేతేలు అని పేరు పెట్టెను. బేతేలు అనగా దేవుని మందిరం అనేటువంటి పేరు పెట్టాడు. దేవుని మందిరము పేరు పెట్టబడిన తర్వాత అక్కడ చేసినటువంటి ప్రార్థన, ఆ దేవుని మందిరంలో చేసినటువంటి ప్రార్థన ఎంత బ్రహ్మాండంగా చేశాడో చూడండి. మొట్టమొదటి వ్యక్తి దేవుని మందిరంలో మొట్టమొదటి వ్యక్తి చేసినటువంటి ప్రార్థన చూడండి. ఏమని అడుగుతున్నాడు? 20వ వచనం, యాకోబు నేను తిరిగి నా తండ్రి ఇంటికి క్షేమంగా వచ్చినట్లు దేవుడు నాకు తోడైండి నేను వెలుచున్న ఈ మార్గంలో నన్ను కాపాడి తినుటకు ఆహారమును ధరించుకున్నటకు వస్త్రములను నాకు దయచేసిన యెడల యెహోవా నాకు దేవుడై ఉండును. ఏంటట? తండ్రి ఇంటికి తిరిగి చేరినట్లు, విడిచిపెట్టి వచ్చినటువంటి తండ్రి ఇంటికి తిరిగి క్షేమంగా చేరినట్లు, అంతేకాకుండా మార్గంలో కాపాడి దేవుని హస్తం తోడుగా ఉండి తినుటకు ఆహారమును ధరించుకుంటకు వస్త్రమును దయచేసినట్లు యెహోవా నాకు దేవుడై ఉండును అని ప్రార్థిస్తున్నాడు. చూడండి ఎంత దీనమైనటువంటి ప్రార్థన. అంతేకాకుండా ఇంకా ఏమంటున్నాడు? మరియు స్తంభముగా నేను నిలిపిన ఈ రాయి దేవుని మందిరమగును, మరియు నీవు నాకిచ్చు యావత్తులో 10వ వంతు నిశ్చయంగా నీకు చెల్లించేదనని మ్రొక్కుకొనెను. దేవుని సన్నిధానంలో మొక్కుబడి అంటే ఇంత పవర్ఫుల్గా ఉంటుంది. మొక్కుబడి చేసుకోవద్దు, చేస్తే తప్పకూడదు. అది ఎవరైనా, అది రూపాయే కానీ, చారానే కానీ, ఆటానే కానీ, 10 రూపాయలే కానీ, లక్షే కానీ, కోటే కానీ, నీ ఆస్తే కానీ, ఆస్తిలో సగభాగమే కానీ, దేవునికి మొక్కుకున్నామా ఖచ్చితంగా చేయాల్సిందే. దేవుడు ఆశామాష అయినటువంటి దేవుడు కాదు, చెట్టు గుట్ట పుట్ట కాదు, ఆయన రోషం గల దేవుడు కాబట్టి తప్పక ఆయనకు మాట ఇచ్చి నెరవేర్చాలి. అందుకే యాకోబు గారు ఏమన్నారంటే, నాకు తింటకు ఆహారము కట్టుకుంటకు వస్త్రమును దయచేయి, నన్ను కాపాడు మార్గం అంటారు, తిరిగి నా తండ్రింటికి చేర్చమన్నాడు. అంతేకాకుండా నీవు నాకు ఈ భూలోకంలో ఏది ఇచ్చేదవో దాంట్లో 10వ భాగం నీకు ఇచ్చేనన్నాడు. మన వాళ్ళు తీరా పనులన్నీ అయిపోయాక, సకల సమృద్ధిని దేవుడు అనుగ్రహించాక, అనుకున్న పనులన్నీ అయ్యాక మొక్కుబడి మొత్తం మర్చిపోతారు. దేవుడు ఎక్కడి, దయ్యం ఎక్కడి, మొక్కుబడి ఎక్కడిది.
ఇంకా ఎక్కువగా సమస్యలు, ఇంకా ఎక్కువగా ప్రాబ్లమ్స్. అందుకే బిడ్డలారా, మొక్కుబడి చేసుకున్నారంటే అది మీరు ఎక్కడ ఈ ప్రపంచంలో మీరు ఏ మందిరంలో ఏ దైవజనంతో సహవాసం కలిగి ఉన్నా ఖచ్చితంగా దేవునికి నువ్వు ఎవరికీ తెలియకుండా మనసులో చేసుకున్న ప్రార్థనను దేవుడు సఫలపరుస్తాడు. అయినప్పటికీ నువ్వు నేను ఎవరికైనా చెప్పానా, నేను ప్రార్థన చేసుకున్నాను, నాకు ఏదో కార్యం జరిగింది, ఆ దేవుడు చేస్తేనే అయిందా అని నువ్వు తప్పు దోవ పట్టించుకుంటే చాలా కోల్పోవాల్సి వస్తుంది. ఖచ్చితంగా యాకోబు నీవు నాకు ఏది ఇస్తే అది పదోవంతు నీదే అన్నాడు. అందుకే యాకోబును అత్యధికంగా దేవుడు ఆశీర్వదించాడు. దినదినము చేసే ప్రతి పని ఆశీర్వాదకరంగా ఉండాలి అని అంటే మొక్కిన మొక్కుబడి దేవునికి తప్పక చెల్లించుకోవాలి. అందుకే మందిరంలో మొట్టమొదటిసారిగా యాకోబు చేసినటువంటి ప్రార్థన మనందరం కూడా చేసి ముందుకు సాగిపోదాం. దేవుని మహోన్నతమైన కృప మనకు తోడే నడిపించును గాక. ఆమేన్, ఆమేన్.